నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష నిపుణులు nanaji patnaik గారు. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
సార్, నిన్న pawan kalyan గారి మాటలు చాలా వైరల్ అవుతున్నాయి సార్.
అవునమ్మా,
ఆయన మాటల్లో ఆవేశం ఉన్నా కానీ ఆ బాధతో వచ్చే ఆవేశం అని అర్థం చేసుకోవచ్చు.
అవునమ్మా.
ప్రతి ఒక్కళ్ళు కూడా అంతే బాధతో ఉన్నారు. దేని విషయం అంటే లడ్డు విషయం, తిరుపతి లడ్డు విషయం అందరినీ చాలా బాధ పెట్టే విషయం ఏది. అయితే దీన్ని ఏ విధంగా చూడొచ్చు అని అంటారు?
అంటే ఒకటేనమ్మా, మనకి లడ్డూ విషయంలో ఏదైతే జరిగినటువంటి తప్పిదం ఏదైతే కావాలని చేశారో అది కావాలనే చేశారు. ఏదో తెలిసి తెలియక అంటే తెలియక చేయడం వేరు, తెలిసి చేయడం వేరు.
అవును.
ఎందుకు చేశారు కావాలనంటే వాళ్ళకి వెంకటేశ్వర స్వామి మహిమ కానీ, వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి అంటే మన సనాతన ధర్మం సంబంధించినవి తెలియకపోవడం, మనకేముందిలే అదేం పెద్ద విషయం కాదులే, మనం ఏం సప్లై చేసినా పర్లేదు అనేటువంటి ఒక భావన అవతల వాళ్ళకి. అందుకే ఏదైనా ఒక మెటీరియల్ సప్లై చేసేటప్పుడు భగవత్ సంబంధించిన వాటిలో దాని మీద భయము భక్తి ఉన్న వాళ్ళతోనే మనం సప్లై చేయించుకోవాలి. Point number 1. రెండోది ఏంటంటే ఈ తప్పిదం ఇక్కడితో ఏమీ ఆగిపోయేది కాదు. ఈ రోజంటే పట్టుకున్నారు, మళ్ళీ ఇంకొన్ని సంవత్సరాల తర్వాత జరగదని గ్యారంటీ ఏంటి?
అంటే ఇప్పుడు తర్వాత కూడా ఇంకా వేరే గుళ్ళల్లో కూడా చూస్తే అక్కడ కూడా కల్తీ అని తెలిసిపోయింది, బయటపడతాయి.
ఇప్పుడు ఇది ఒకటే కాదమ్మా, ఇంకా చాలా బయటపడిన ఉన్నాయి. ఈ మీన రాశిలో రాహు ఉన్నంత కాలము, దాని తర్వాత శని మీన రాశిలోకి వెళ్ళే కాలం అంతా కూడా ఈ సనాతన ధర్మానికి సంబంధించిన, అదేవిధంగా ఈ దేవాలయాలకు సంబంధించిన, ధర్మానికి సంబంధించినటువంటివి ఒక 4 సంవత్సరాల పాటు కంటిన్యూ మనకు వస్తూనే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి.
అవును.
ఇలాంటివన్నీ బయటపడుతూనే ఉంటాయి. ఇది ఇక్కడితో ఆగేది కాదు.
ఓకే.
అయితే నేనేమంటానంటే ఇది ఈ రోజు అంటే మనం పట్టుకున్నాం, సరే దీని మీద కొన్ని రోజులు మనం పనిచేస్తాము, కానీ తర్వాత తర్వాత మళ్ళీ ఒక 20 ఏళ్ళకు 30 ఏళ్ళకు మళ్ళీ సేమ్ తప్పిదం రిపీట్ అవ్వదని ఎవరు గ్యారంటీ ఇస్తారు?
ఎగ్జాక్ట్లీ.
అందుకని ఎక్కడి నుంచో బయట నుంచి తెప్పించుకోవడం కాకుండా టీటీడీఏ కొన్ని ఆవుల్ని పర్మనెంట్ పరిష్కారం ఇది.
పర్మనెంట్గా పరిష్కారం ఇది.
ఇంకా బయట నుంచి కొన్ని ఆవుల్ని చేయాలి, ఎందుకంటే టీటీడీకి ధనానికి లోటు లేదు ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల.
రైట్.
ఓకే, లేదా ఇంకొంతమందికి ఎంప్లాయ్మెంట్ కల్పించేలాగా కొన్ని ఆవులు, బాబు నువ్వు ఈ ఆవులను చేస్తూ ఉండాలి, పాలు ఇస్తూ ఉండాలి, ఇట్లా నెయ్యి చేస్తూ, దానివల్ల ఒక ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఎక్కడి నుంచో విదేశాల నుంచి ఆ కొవ్వును తెప్పించి అదేది ఆ తెప్పించి వాళ్ళకి డబ్బులు కట్టే కంటే కూడా ఇక్కడ ఎంప్లాయ్మెంట్ వస్తుందిగా, అదొకటి చేయొచ్చు.
అవును.
అయితే మీరు ఇందాక అన్నట్టుగా pawan kalyan గారు ఆవేశపూరితంగా మాట్లాడారంటే ఆయన గురించి మీరు మొత్తం వినే ఉంటారు. ఆయన బయోగ్రఫీ కనుక తీసుకుంటే ఆయన ఏంటంటే ప్యూర్గా ఉంటారమ్మా మనిషి. ఎవరైనా ఇబ్బంది వచ్చింది, నువ్వు లెక్కలేసుకొని 100 లెక్కలేసుకొని వీడికి ఇవ్వాలా వద్దా ఇవే ఉండవు. ఇబ్బందుల్లో ఉన్నాడు చలో తీసుకెళ్ళిపో. ఎవరైతే ఇన్సైడ్గా ప్యూర్గా ఉంటాడో మనిషి, ఆ మాటలు అలాగే వస్తాయి.
చైతన్యపరిచేటువంటి మాటలు అంటారు. భావోద్వేగం మనిషికి వచ్చినప్పుడు ఇప్పుడు మన సనాతన ధర్మం ఎక్కడుంది, మనం ఏం చేస్తున్నాం, మనం నిద్రపోతున్నామా? యువతను చైతన్యపరచాలి. యువత ఎవరినైతే ఫాలో అవుతున్నారో వాళ్ళ మాటలు వింటారు. ఇప్పుడు యంగ్స్టర్స్ అంతా కూడా pawan kalyan గారు అంటేనే, ఇప్పుడు చూడండి ఆ రోజు మనం నామినేషన్ వేసేటప్పుడు ఎంతమంది వచ్చారు, అవునా కదా?
అవును సార్.
చైతన్యపరచాల్సిందే యువతని మెయిన్గా. యువత pawan kalyan ఫాలో అవుతున్నారు కాబట్టి ఆయన మాట చెప్పడమే కరెక్ట్. ఇప్పుడు ఎస్ కరెక్ట్ కదా, మన pawan kalyan గారు అలా అన్నారంటే మనం ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మన దగ్గర ఉండే టెంపుల్స్లో ఎలాంటి కల్తీలు జరుగుతున్నాయి, ఇవాళ నెయ్యి జరిగింది, ఇంకోటి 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 బయటపడుతూనే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఖచ్చితంగా ఆయన యువత మేలుకునేటువంటి విషయమే మాట్లాడారంటారు నేనైతే.
ఓకే.
ఎందుకంటే ఒక తిరుపతి లడ్డు, మనం లడ్డు అనగానే మనం మనకి ఎవరైనా ఇచ్చారనుకోండి, సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నాకు పంపించాడా అనే ఫీలింగ్ ఉంటాం మనం.
నిజంగానే ఆ రోజు మన అదృష్టంగా భావిస్తాం అసలు.
లడ్డు వేరు, తిరుపతి వేరు కాదు. కంప్లీట్ అదృష్టము, అబ్బా నాకు ఎంతో అనుగ్రహం ఉంది కాబట్టి నాకు లడ్డు వచ్చింది. సడన్గా ఎవరు వచ్చారు, నేను ఏదో లడ్డు తెచ్చాను, ఆయనకి ఏదో ఇచ్చాను అనుకో, అరే ఏంటి సార్ అనుకోకుండా ఇక్కడికి వచ్చాను నాకు లడ్డు వచ్చిందని అసలు ఆ రోజు అంతా ఆనందంగా ఉంటాడు మనిషి.
అవును,
అంటే కంప్లీట్ మీ మనసులో ఎంత బాధతో ఉన్నా లడ్డు చేతిలో పడగానే మీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా పోతుంది ఆ క్షణం.
Exactly sir.
అంటే ఎంత పవర్ ఉందో ఆ లడ్డుకు ఒకసారి ఆలోచించండి. ఓకే, అలాంటిది దేవుడికి సమర్పించేటువంటిది ఏదైతే దేవుడు కొండ మీద తయారు చేసేటువంటిది అందరూ ప్రసాదంగా భావించే దానిలోని ఎక్కడా కూడా భయము భక్తి ఏమీ లేకుండా, పాపభీతి ఏమీ లేకుండా కలిపేశారు అంటే మనం ఆ విషయంలో చాలా సీరియస్గా ఉండాలి. ఇవాళ ఇది జరిగింది, రేపు ఇంకోటి జరుగుతుంది. ఓకే, ఒకటేంటంటే ఎక్కడా కూడా రాజకీయ దీనికి ఆ టీటీడీకి సంబంధాలు ఉండకూడదు అంటా నేను. ఎప్పుడైతే బిజినెస్ కోణము రాజకీయ కోణం అక్కడ ఎంటర్ అయిందో మొత్తం మారిపోతాయి. అది కంప్లీట్ డిఫరెంట్ సెక్షన్గా ఉండాలి, వీటికి వీటికి సంబంధాలు ఉండకూడదు. ఉన్న కొద్దీ అది ఆ రకంగానే మారుతూనే ఉంటుంది.
రైట్.
ఓకే, అది మెయిన్ గుర్తుపెట్టుకోవాలి. ఒకటేంటంటే అలా మాట్లాడాలంటే pawan kalyan గారు అలా మాట్లాడాలంటే మనసు ఎలా అయ్యి ఉండాలి లోపల. ఒక మనిషి ఒక మాట మాట్లాడారంటే ఇన్సైడ్గా మెంటల్గా కానీ లోపల లోపల ఉండేటువంటి భావోద్వేగం కానీ ఎక్కడ అనిపిస్తే అలా మాట్లాడగలుగుతారు. ఆ మాటలు ఎలా వస్తాయి?
అవును, అదేవో తెచ్చి పెట్టుకొని స్క్రిప్టెడ్ లాగా లేదు, ఆయన లోపల నుంచి వచ్చిన బాధ.
స్క్రిప్టెడ్ కాదు. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి డిప్యూటీ సీఎంలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, పిఎంలు కావచ్చు, ఎవరైనా కానీ కరప్టెడ్ లేని వ్యక్తి అంటే చాలా వేల మీద లెక్క పెట్టగలుగుతాం. అక్కడ ఒకరు ఉన్నారండి, 1940sలో ఒకరు ఉండేవారు, 1980sలో ఒకరు ఉండేవారు, అలా వేల వేల మీద లెక్క పెట్టగలుగుతాం.
ఎగ్జాక్ట్లీ, నిజం సార్.
పక్కాగా చెప్పగలం ఈయన కరప్టెడ్ డిప్యూటీ సీఎం కాదు. ఎందుకంటే ఈయన సినిమాలు చేసి డబ్బులు వస్తేనే తీసుకోండి ఇచ్చేసే వ్యక్తి ఇలాంటి చిన్న చిన్నవి చేసి ఆయన ఎందుకు తీసుకుంటాడు ఫస్ట్? అంటే అలాంటి వ్యక్తి మనకి డిప్యూటీ సీఎంగా ఉన్నారన్నప్పుడు మనం ఎంతో గర్వపడ్డ విషయం. అలా స్టేజ్లో ఉన్నటువంటి వ్యక్తి చైతన్యపరిచేటువంటి మాటలు అతను చెప్పినప్పుడు అతను చెప్పాడంటే మనం ఎంత సీరియస్గా తీసుకోవాలనే విషయం మనం అర్థం చేసుకోవాలి ఫస్ట్. అది మనం అక్కడ అర్థం చేయాలి.
తొందరగా స్టేట్మెంట్స్ పాస్ చేయలేరు వాళ్ళకుండే హోదాకి. అలాంటిది ఆయన అంత మీడియా ముందర మాట్లాడారు అంటే
ఇలాంటి విషయాల్లో తొందరపడుతున్నాం, తొందరపడట్లేదని కాదు. అయ్యా మీరు దీని గురించి ఫస్ట్ యాక్షన్ తీసుకోండి. కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే ఆలోచించి యాక్షన్ తీసుకోవాలి, నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. ఇది జాగ్రత్తగా కాదు, ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి. ఇట్లాంటి వాటి మీద ఇమ్మీడియట్లీ స్పందించాలి. మనిషిని ఎదురు పడిపోతున్నాడు, ఆలోచించుకుంటూ కూర్చుంటాం, ఇప్పుడు పడితే ఎంతసేపట్లో పడతాడు, మనం పట్టుకోవాలా వద్దా?
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మీరు చెప్పింది కూడా సేమ్ అంతే సార్. ఏమంటే మీరు ఇక్కడ ఒక వ్యక్తిని అడ్రస్ చేశారు, అక్కడ లడ్డు కూడా ఎంతో మంది మనోభావాలు, అవి
ఎంతోమంది మనోభావాలు అవి. ఇప్పుడు ఏంటంటే నమ్మకం కాబట్టి ఏంటంటే ఇంకోటి మీరు గమనించండి, దీక్ష తీసుకొని దాని గురించి మళ్ళీ క్షమాదీక్షలా ఇంకోటి తీసుకొని అంటే ఒకసారి మామూలు విషయం కాదు.
నమ్మకం. సార్ అవును, ఈ విషయం కూడా నేను అడగాలనుకుంటున్నా.
యా,
అందరూ అదేంటి వెంకటేశ్వర స్వామి లడ్డు కల్తీ జరిగినందువలన క్షమాపణ చెప్దాము అని అనేసి అని అంటూ ఉన్నారు. ఆ క్షమాపణ ఏ విధంగా చెప్పాలి సార్? అందరూ మంత్రరూపేణా చెప్పలేరు కదా.
ఒక మంత్రం ఉంటుంది, మంత్రం మనకి డిస్ప్లే చేస్తాం, అది చేసుకోవచ్చు. లేదంటే మనస్ఫూర్తి కూర్చొని మనసులో స్వామి కొన్ని కొన్ని కారణాల వల్ల, అంటే ఇప్పుడు బయట ఉన్నటువంటి కొన్ని కల్తీ కారణాల వల్ల నీకు ఆ ప్రసాదం ఆ రకంగా అందింది, మమ్మల్ని అందరినీ క్షమించు నీ యొక్క అనుగ్రహంతో. ఎందుకంటే అమ్మ అక్కడ అనేకమైనటువంటి ప్రసాదాలు పెడతారు తెలుసా మీకు? ఎందుకు పెడతారు తెలుసా అన్ని ప్రసాదాలు? స్వామివారు స్వీకరించి స్వామివారు పెట్టిన ప్రసాదం అక్కడ ఇంకా లోటు ఉండదు బయట ఎక్కడ విశ్వంలో. మీరు ఒక సినిమాలో, మనకి సినిమాని కదా మామూలుగా మహాభారతంలో ఉన్నది సినిమాలో పెట్టారు. అక్కడ ఒకసారి మన ద్రౌపది దగ్గరికి కొంతమంది మహర్షులు వస్తారు భోజనం కోసమని, ఎంత కొన్ని వందల వేల మంది వచ్చినప్పుడు అయ్యో ఇంకా అక్షయ పాత్రలో ఒక మెతుకు కూడా ఉండదు, ఉంటే అది ఎంతమందికైనా వడ్డించగలుగుతుంది. అప్పుడు కృష్ణుడిని పిలిస్తే ఒక్క మెతుకైనా ఉంటుంది చూడంటాడు, ఒక్క మెతుకుంటే నోట్లో వేసుకుంటాడు కృష్ణుడు. వీళ్ళందరికీ కూడా కడుపు నిండిపోతుంది. అంటే ఏమిటి, భగవంతుడు స్వీకరిస్తే మిగతా జీవరాశులన్నిటికీ కూడా ఎలా కడుపు నిండుతుందో అలాగే అన్ని రకాల ప్రసాదాలు కూడా ఎందుకు పెడతారంటే ఇన్ని రకాల సంబంధించినటువంటి ఏవైతే ఫుడ్ రిలేటెడ్ ఉన్నాయో అవన్నీ కూడా పుష్కలంగా ఉండాలనేటువంటి భావంతో అన్ని ప్రసాదాలు పెడతారు.
ఓ
అర్థమైందమ్మా?
ఓకే.
అది
సో దేవుడికి అన్ని రకాలు పెడితే తింటాడా? అసలు దేవుడికి అన్ని పెట్టడం ఎందుకు? బయట ఎంతో మంది ఉంటారు ఆకలితో, వాళ్ళకి పెట్టండి.
ఆయన చూస్తాడు. యా, ఆయన చూస్తాడు.
Right. Right sir.
అది
సో మనం జస్ట్ ఎవరైనా సరే మంత్రం రాకపోయినా మామూలుగా క్షమాపణ చెప్పుకుంటే, తమదైన వచ్చిన విధానంలో చెప్పుకుంటే చాలు.
యా, క్షమాపణ చెప్పుకోవచ్చు. మనసులో క్షమాపణ, మనసులో క్షమించమని క్షమాపణ చెప్పుకుంటే సరిపోతుంది.
రైట్. సో చాలా నిన్న pawan kalyan గారి వీడియో వైరల్ అయిన తర్వాత ఇప్పుడు ఆవేశంగా ఆయన మాట్లాడడం అవసరమా, అందరినీ రెచ్చగొట్టడం అవసరమా అని వేరే వాళ్ళు ట్రోల్ చేస్తూ వస్తున్నారు. కానీ డెఫినెట్గా ఆయనని ఫాలో అయ్యే మంది ఎంతోమంది ఉన్నారు. అందులో ఒక కొన్ని వేల మంది తెలుసుకుంటారు, వాళ్ళ నెక్స్ట్ జనరేషన్కి తెలియజేస్తారు. సార్ చెప్పినట్టుగా ఇప్పుడే కాకపోయినా మళ్ళీ మళ్ళీ కూడా ఇవి రిపీట్ అవుతూ ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలా చైతన్యపరిస్తే డెఫినెట్గా కొంచెమన్నా అరికట్టచ్చు అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడిన ప్రతి మాట కూడా అక్షర సత్యం. ప్రతి ఒక్కరూ నిజంగా దీన్ని
ఇప్పుడు వేరే వాళ్ళు రెచ్చగొట్టడం అవసరం అనేది ఎలా ఉందంటే అమ్మా, ఒక తండ్రికి ఏదైనా ఇబ్బంది కలిగితే పిల్లడో లేకపోతే కూతురో ఏడిసినప్పుడు ఏడవడం అవసరం అన్నట్టుగా ఉంది. తండ్రికి ఇబ్బంది కలిగినప్పుడు మనం బాధపడమా మరి?
డెఫినెట్గా భలే చెప్పారు సార్ ఎండింగ్లో.
అది అదమ్మా.
Thank you so much sir.
yeah, శ్రీమాత్రే నమః.